నమస్తే, welcome to R T V health. నేను సహస్ర. పిల్లల గ్రోత్ విషయానికి వస్తే ఒకప్పుడు కన్నా ఇప్పుడు చాలా వరకు తగ్గినట్టు కూడా కొన్ని సర్వేలు అయితే చెప్తున్నాయి. ఈ గ్రోత్ తగ్గడానికి ఏంటి అంటే అప్పట్లో చాలామంది పిల్లలు కానీ లేకపోతే మనుషులంతా కూడా ఆరు అడుగులు ఏడు అడుగులు ఇలా పెరిగేవారు. కానీ ఇప్పుడు మాత్రం ఒక ఏజ్ వచ్చినా కానీ సర్టెన్ ఏజ్ వచ్చే వరకు ఇంత ఏజ్ ఏజ్ ప్రకారం ఇంత హైట్ ఉండాలి, ఇంత బరువు ఉండాలి, ఇంత ఉండాలి అనేది ఖచ్చితంగా ఉండాలి. కానీ అలా ఉండట్లేదు. ఎందుకని? అంతేకాకుండా అమ్మాయిలలో అయితే ఎర్లీ ప్యూబర్టీ స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అయినా కానీ పోనీ ప్రాపర్గా సక్రమంగా మెన్స్ట్రల్ సైకిల్ జరుగుతుందా అంటే అలా జరగట్లేదు. అదంతా కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయితే వస్తున్నాయి. ఇక అబ్బాయిల విషయానికైతే ఎన్ని కాంప్లైంట్లు తాగిపించినా, హార్లిక్స్లు తాగిపించినా, బూస్ట్ తాగిపించినా కానీ హైట్ కూడా పెరగట్లేదని వాళ్ళ పేరెంట్స్ ఎంతోమంది డాక్టర్స్ దగ్గర కన్సల్ట్ అయిన పరిస్థితులు కూడా చూస్తున్నాం. మరి వీటికి గల కారణాలు ఏంటి? ఇవన్నీ కూడా మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Child Psychologist Parenting Coach Mubashira గారు. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
సో పిల్లలు ఎర్లీ గ్రోత్ ప్రాపర్గా రావట్లేదు అంటే ఒక స్టేజ్కి ఒక ఏ హైట్ ఒక వెయిట్ ఖచ్చితంగా ఉండాలి, చూడ్డానికి ఈ ఏజ్ వాళ్ళు ఇంత చదువుకుంటున్నారని చెప్పేయాలి. కానీ చూస్తేనేమో ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఉంటారు, కానీ వాళ్ళు మాత్రం ఏ fifth class sixth class seventh class అని అంటున్నారు. కొందరేమో మరీ విపరీతంగా పెరిగిపోతుంటారు. అంటే టెన్త్ క్లాస్ అబ్బాయిలు చూస్తే చూస్తే టెన్త్ క్లాస్ అబ్బాయిలా ఉంటాడు, కానీ అతను ఏ ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ ఉంటారు. అట్లా నేను రెండు రకాలుగా చూశాను. ఇక అమ్మాయిల విషయానికైతే ప్యూబర్టీ మనం మాట్లాడుకున్నాం కదా, అది ఎర్లీగా వచ్చేస్తుంది, వచ్చినా కూడా ప్రాపర్గా రావట్లేదు. ఇదంతా కూడా ఎందుకని అసలు?
మెయిన్ కారణం మన ఫుడ్. ఇప్పుడు చాలా మారిపోయింది కాబట్టి పాతకాలంలో ఉన్న ఫుడ్ మనం ఇప్పుడు తినటం లేదు. సో మెయిన్ కారణం ఫుడ్. ఆ ఫుడ్ వల్లే మనకు అన్ని డిసీజెస్ వస్తున్నాయన్నమాట. ఆ ఫుడ్లో మనం తీసుకోవాల్సినవి వదిలేసి వేరేవి ఎక్కువగా తీసే తీసుకుంటున్నాం. మోస్ట్లీ పిల్లలలో విషయానికి వస్తే జంక్ ఫుడ్ అనమాట. ఇంకా మనకు టైం లేదని చెప్పేసి ఎక్కువగా అవుట్ సైడ్ ఫుడ్ కూడా మనం ఆర్డర్ చేయడము, అది తినడం కూడా జరుగుతుంది. అక్కడ వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నారో మనకు తెలియదు. మోస్ట్లీ ఏమంటారంటే ఫుడ్ ప్రిపేర్ చేసినప్పుడు ఒక పేరెంట్గా, ఒక తల్లిగా మీ టెన్షన్ దాంట్లో పెట్టకూడదు. ఫుడ్ ఫుడ్ కిచెన్కి వెళ్ళినప్పుడు మీరు క్వైట్గా, కామ్గా ఉండాలి. ఆ కామ్నెస్ని, ఆ లవ్ని మీరు ఫుడ్లో పెట్టాలి అంటారు. ఆ విధంగా మీరు ఆ ఫుడ్ని తయారు చేస్తే ఇచ్చి తినేవాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు అనేసి. సో అది అక్కడ ఆ లింక్ మిస్ అవుతుంది కాబట్టి చాలా రోగాలు మనకు వస్తున్నాయి. ఇంకా ఫుడ్లో అయితే మనం ఏ పెస్టిసైడ్స్ వే వేసి వాళ్ళు పెంచుతున్నారో, ఏమేమి చేస్తున్నారో మనకు తెలియదు. వస్తున్నాయి ఏదో తింటున్నాం అన్నట్టుగానే ఉంది కానీ అసలు ఆర్గానిక్ అంటారు, ఆ ఆర్గానిక్లో కూడా నిజంగా ఆర్గానిక్ ఉందో లేదో తెలియదు.
ఆర్గానిక్ లేదు, పేరుకి ఆర్గానిక్ అంటున్నారు కానీ అది కూడా కల్తీనే అయిపోయింది.
అదే. సో ఆ విధంగా ఫుడ్లో మనకు మెయిన్ ప్రాబ్లం వస్తుంది. ఇంకా వేరేవి ఇంకా హైట్, వెయిట్ వీటి గురించి అంటే మెయిన్ కారణం హెరిడిటీ కూడా ఒకటి. అంటే పేరెంట్స్ పొట్టిగా ఉంటే తప్పకుండా పిల్లలు కూడా పొట్టిగానే ఉంటారు. ఏదో కొన్ని కేసెస్‌లో పేరెంట్స్ అలా ఉన్న పిల్లలు పెరిగే అవకాశం కూడా ఉంది. మీరు చెప్పినట్టు ఇది కూడా ఉంది, అది కూడా ఉంది.
ఆ! హ్మ్.
తక్కువగా పొట్టిగా కూడా ఉన్నారు, మరీ పొడుగ్గా కూడా ఉన్నారు.
పొడుగ్గా కూడా ఉన్నారు. అవును.
సో, అవన్నీ జెనెటికల్ చేంజెస్ వల్ల, జెనెటిక్ వల్ల వచ్చేదన్నమాట main.
హ్మ్.
Height, weight, height main.
హ్మ్.
ఇంకా వెయిట్ అనేది వాళ్ళు తీసుకునే ఫుడ్ ద్వారా వాళ్ళకి చేంజెస్ ఉంటాయన్నమాట. కొంతమందికి వేరే డిసీజెస్ లైక్ థైరాయిడ్ ఉంది, లేదా ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉంటే థైరాయిడ్‌లో కూడా రెండు విధాలు ఉన్నాయి. ఒక ఒక దాంట్లో అయితే పూర్తిగా వెయిట్ తగ్గిపోతారు. ఒక దాంట్లో వెయిట్ పెరిగిపోతారు. ఆ థైరాయిడ్ ఉన్న వాళ్ళు హైట్ కూడా పెరగరనమాట.
హ్మ్.
హైట్ పెరగ పెరగటానికి కావాల్సిన హార్మోన్స్ అక్కడ రిలీజ్ అవ్వవు.
హ్మ్.
దానివల్ల కూడా వాళ్ళకి హైట్ తగ్గుతుంది.
ఆహ్, అమ్మాయిలా మీకు మెయిన్?
ఇంకో అబ్బాయిలు, అమ్మాయిలు ఇద్దరిలో కూడా ఉంటుంది.
అబ్బాయిలో కూడా థైరాయిడ్ ఉంటుందండి?
ప్రతి వాళ్ళలో ఉంటుంది థైరాయిడ్ అనేది. ఆ గ్లాండ్ పని చేయటం మానేస్తే, సరిగ్గా పని చేయకపోతే ఆ థైరాయిడ్ అని చెప్పేసి మనం టాబ్లెట్స్ యూజ్ చేయడం అది జరుగుతుందన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, అలాగే ఈ మన గ్రోత్‌కి మెయిన్ కారణం పిట్యూటరీ గ్లాండ్ అంటారు.
హ్మ్.
బ్రెయిన్‌లో ఉండే పిట్యూటరీ గ్లాండ్ అక్కడి నుంచి సెక్రీట్ అయ్యే హార్మోన్స్ ద్వారా మన హైట్ పెరగడం ఇదంతా జరుగుతుంది. ఎప్పుడైతే ఈ కనెక్షన్స్ ఇవి మిస్ అవుతాయో, ఈ హార్మోన్స్ ఎప్పుడైతే రిలీజ్ కావో అక్కడ వాళ్ళకి గ్రోత్ హార్మోన్ డెఫిషియన్సీ కూడా వస్తుందన్నమాట.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే గ్రోత్ పెరగరు వాళ్ళ పిల్లలు. ఆ హైట్ హైట్ మెయిన్ పెరగరనమాట. వెయిట్ పెరిగినా అది హైట్‌కి తగ్గట్టుగా ఉండదు కాబట్టి అది మనకు ఎలాగో డిఫరెంట్‌గానే అనిపిస్తది. ఈ గ్రోత్ హార్మోన్ డెఫిషియన్సీ ఎప్పుడైతే పిల్లల్లో ఉంటుందో హైట్ పెరగరనమాట. ఆ హార్మోన్ అనేది వాళ్ళు ఎక్స్టర్నల్‌గా ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్.
లైక్ పిల్లల్లో ఎప్పుడైతే మనం ఇది కనుక్కుంటామో ఈ ఈ గ్రోత్ అవ్వట్లేదు పిల్లలకి అంటే మనం చూస్తూ ఉంటాం, మరుగుజ్జులు అంటారు, డ్వార్ఫ్ అలాంటి వాళ్ళు ఉంటారు.
అవునవును.
ఇంకా ఆ డ్వార్ఫిజం లేకపోయినా కొంతమంది హైట్ పెరగకుండా ఆగిపోతారనమాట.
హ్మ్. ఎందుకని? అంటే ఈ మరగుజ్జులు అనేది సెపరేట్ ఇంకా అది, అది వేరు.
మెయిన్ కారణం ఈ
అదొక డిసీజ్ లాగానే. అలా కాకుండా కొంతమంది ఎ- ఇంట్లో వాళ్ళు లేకున్నా కానీ కొంతమంది అంటే ఇంట్లో పేరెంట్స్ ఎవరు లేకపోయినా కానీ పిల్లలు మాత్రం వాళ్ళు పొట్టిగా కనిపిస్తుంటారు.
అదే నార్మల్ తక్కువ హైట్‌లో ఉంటున్నారు.
ఆ!
సో, దానికి మెయిన్ మనం ఒకవేళ అది కరెక్ట్ అయితే టెస్ట్ చేసినప్పుడు ఆ టెస్ట్‌లో మనకు తెలుస్తుంది గ్రోత్ హార్మోన్ డెఫిషియన్సీ అని.
లిల్లీ పుట్స్ అని కూడా అంటుంటారు. ఇదే కదండి.
హార్మోన్ డెఫిషియన్సీ ఎప్పుడైతే ఉందో ఆ హార్మోన్ వల్ల వాళ్ళకి అయ్యే గ్రోత్ సెక్రేషన్ అనేది ఆగిపోతుందన్నమాట. అది మనం బయట నుంచి ఇవ్వాల్సి వస్తుంది. హార్మోనల్ ఇంజెక్షన్స్ అంటారు. ఆ ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల వాళ్ళ గ్రోత్ పెరుగుతుంది ఒకవేళ సివియర్ ఉంటే.
హ్మ్. హ్మ్.
అదర్వైజ్ మనకు ఎక్సర్సైజెస్ కానీ ఫుడ్ చేంజెస్ వల్ల కానీ కొంచెం హైట్ పెంచవచ్చు. ఈ బూస్ట్, హార్లిక్స్, బోర్న్విటా ఇవన్నీ పేరుకి మాత్రమే. దాంట్లో ఉండేదే మనం ఇంట్లో చేసుకుని తాగొచ్చు, తినొచ్చు.
హ్మ్.
రాగి అంటారు, రాగి మాల్ట్ మనకు అందరికీ తెలిసింది.
హ్మ్.
అలాంటివి మనం ఇంట్లో ఏ విధంగా నీట్గా అంటే ఒక సురక్షితంగా అంటారు కదా, ఆ విధంగా ఇంట్లో ప్రాసెస్ వల్ల చేసి పిల్లలకి ఇస్తే మంచిది.
రైట్. సో ఇంట్లో ఫుడ్ ఎప్పుడైనా the best అని చెప్పొచ్చు. ఫుడ్ విషయంలో కనుక మనం కొద్ది కేర్ తీసుకుంటే ఈ ఎప్పుడు రావాల్సిన గ్రోత్ అప్పుడు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా మ్యామ్.
Right, thank you madam.
Thank you.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw T V app. Media legend Ravi Prakash is back.